హాయ్ అండి, నేను మీ Rama. Welcome back to our channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో అయితే ఇడ్లీలోకి చేసుకునే సాంబార్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈజీగా, సింపుల్గా, త్వరగా అయితే అయిపోతుందండి. అలానే ఈ సాంబార్ అనేది చల్లగా అయినాక కూడా చిక్కబడకుండా అదే సేమ్ కంటెస్టెంట్లో ఉండనీకి ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఇడ్లీలోకి మెయిన్గా ఉండాల్సింది సాంబారే కదండి. అలాంటి సాంబార్ని ఈజీగా, టేస్టీగా ఎలా చేయాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ఇలా చేసిన సాంబార్ అనేది తిన్నారంటే మరొక 2 ఇడ్లీ ఎక్కువగానే తింటారండి. మరి ఇంకెందుకు లేటు, ఎంతో టేస్టీ అయిన idly sambar ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ సాంబార్ చేయడం కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. ఇందులోకి గ్లాసున్నర దాకా శనగపప్పును తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇలా శనగపప్పును తీసుకోవడం వల్ల మనం చేసిన సాంబార్ అనేది చల్లగా అయినాక కూడా చిక్కబడకుండా అదే విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేయడం వల్ల పప్పు అనేది పైకి పొంగు రాదండి. కుక్కర్ది మూత అయితే పెట్టుకొని ఒక 6-7 విజిల్లు వచ్చేంత వరకు పప్పును ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిస్తే సరిపోతుందండి, మెత్తగా అయితే ఉడుకుతుంది. సో ఇప్పుడు కాసేపు చల్లగా అయినాక కుక్కర్ మూత తెరిచి చూద్దాము. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మన ఇంట్లో ఉండే పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మెత్తగా మెదుపుకోవాలి. పప్పు అనేది ఎక్కడా కూడా పలుకులు పలుకులుగా ఉండకుండా మొత్తం కూడా మెత్తగా అయ్యేంత వరకు పప్పు గుత్తితో మెదుపుకోవాలి. సాంబార్ చేసేటప్పుడు ఇలా మెదుపుకోవడం వల్ల సాంబార్ అనేది చాలా బాగుంటుందండి. సో దీన్నేమో వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కుక్కర్ గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. నూనె అనేది కాస్త వేడైనాక ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉంటుంది కదా పోపు దినుసులు, అది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా తరుక్కొని అయితే ఈ విధంగా వేసుకోవాలి. మనం చేసుకునే సాంబార్కి టేస్ట్ అనేది ఉల్లిపాయల వల్లే వస్తుందండి. ఉల్లిపాయలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటీని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. టమాటీ అనేది తొందరగా మగ్గడం కోసం రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటీలకి కారం బాగా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా మెదిపెట్టుకున్న పప్పు ఉంది కదా, మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లో అయితే వేసుకోవాలి.
ఇప్పుడు మనం సాంబార్ కోసం అయితే దీనిలోకి నీళ్ళు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే మటుకు ఒక చెంబు వరకు నీళ్ళైతే వాడాను. వెయిట్ వైజ్ చెప్పాలంటే ఒక 500 ml వరకు వాటర్ అనేది పడుతుంది. ఇందాకలో ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు అనేది సరిపోయిందా లేదో చూసుకొని కొంచెం అయితే వేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు సాంబార్ అనేది ఒక్కొక్క పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర గుప్పెడంత వేసుకొని మరొక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద సాంబార్ని ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత దీనిలోకి సాంబార్ పొడి ఉంటుంది కదా, అదొక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు సాంబార్ని ఉడకనిస్తే ఎంతో టేస్టీ అయిన స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. సాంబార్ పొడి వేసిన తర్వాత ఆ స్మెల్కే మనకి కడుపు నిండా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సో ఇలా ఒకసారి ఇడ్లీలోకి సాంబార్ అనేది ట్రై చేయండి. ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching. Thank you.